జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేరు రాష్ట్రంలో అందరికీ సుపరిచితమే ఐదేళ్ళు మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఈరోజు పాపం దురదృష్టం పదకొండు మంది ఆ పార్టీ నుంచి గెలవటం ప్రతిపక్ష హోదాకు కూడా నోచుకోలేకపోవటం ప్రతిపక్ష హోదా కావాలని ఆయన ఆందోళన చేయటం మనందరికీ తెలుసు కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇంత గగ్గోలు పెట్టలేదు ఇంత ఆందోళన చేయలేదు ఇంత ఉత్సాహంగా లేడు అధికారం పోయిన తర్వాత పదిహేను ఇరవై రోజులకే యాక్టివ్ అయిపోయాడు మనిషి ఏదో ఒకటి చేయాలి అధికారం సంపాదించుకోవాలనుకుంటున్నాడు రాజ్యాంగం పట్ల ఆటే అవగాహన లేకపోవటం వల్ల ఏదైనా చేసైనా ఇది అండర్లైన్ చేయాలి మనం ఏది చేసైనా మరలా నేను పోగొట్టుకున్న అధికారాన్ని మరలా పొందాలని అతిగా ఆవేశపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అతిగా ఆవేశపడే వాళ్ళకి ఏం దక్కుతుంది ఏమీ దక్కదు దానికోసం ఎన్ని అబద్ధాలు అట్టడానికైనా సిద్ధపడ్డాడు ఆయన లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నా నేను ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఇది అబద్ధం కదూ మీరు చేసుకోండి ముప్పై ఒక్క రాజకీయ జరిగాయండి వాట్ ఇస్ దిస్ నాన్ సెన్స్ టాకింగ్ అవగాహన లేని మాటలు కదా మీవి నేను ఛాలెంజ్ చేస్తున్నా మిమ్మల్ని బెంగళూరులో ఉన్నారు అక్కడికి వినపడుతుంది నా మాట ఈ ముప్పై ఒక్క మంది ఎవరు చనిపోయింది పేర్లు చెప్పండి ధైర్యం ఉంటే ఎక్కడ జరిగినాయి ఈ ముప్పై ఒక్క రాజకీయ హత్యలు ధైర్యం ఉంటే పేర్లు చెప్పండి ఏ ఊర్లో జరిగినాయి ఈ రాజకీయ హత్యలు ధైర్యం ఉంటే మీరు చెప్పండి ఏమీ లేకుండా ఊరికే అవినీతి సంపాదన డబ్బులు ఉన్నాయని ఎగేసుకుపోతారా ఢిల్లీకి అసలు మీ తల్లిదండ్రులు మీకు తప్పుడు పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి అని కాదు గోబెల్స్ రెడ్డి అని పెట్టాలి నీకు వైఎస్ గోబెల్స్ రెడ్డి అంత గోబెల్స్ ప్రచారం చేస్తారా సరిగా నెల కూడా కాలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఇంకా పూర్తిగా ప్రభుత్వం కూడా ఇంకా పూర్తిగా సెటిల్ అవ్వలేదు ఏ ప్రాంతంలో ఏ అధికారులు ఉండాలి కూడా సెటిల్ అవ్వలేదు మీరు ఎగేసుకొని ఢిల్లీ వెళ్ళి ఏదో చేయాలని చూస్తారు ఆభాసు పాలైనారు మీరు చెప్పింది ఎవరు నమ్మలేదు మీ గోబెల్స్ ప్రచారం ఎవరు నమ్మలేదని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా మీకు అర్థమైంది ఎంత బ్లేటెంట్ లైసా బ్లేటెంట్ లైస్ ఎవరో లయా మీరు పెద్ద అబద్ధాలు కోరు జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే అక్కడ మీరు అడగొద్దు పోనీ మీ వాళ్ళు ఎవరన్నా సజ్జల రామకృష్ణుడు లేడనుకుంటా ఏ టూ ఏమో కనపట్టలేదు అదేదా ఆ గొడవలో పాత వ్యక్తిగతంగా అదే అందులోకి నేను వెళ్ళండి ఏదో బిడ్డను కన్నాడు ఇవన్నీ ఆ గొడవలోకి నేను వెళ్ళండి నేను ఎవరు రాశారు మీకు అది ముప్పై ఒక్క రాజకీయ హత్యాన్ని ఎవరు అవగాహన లేని వ్యక్తి ఎవరు బుద్ధి లేని వ్యక్తి మీకు నోట్ ఇచ్చింది ధైర్యం ఉంటే మీ పార్టీకి మీకు మీ పార్టీ నాయకులకి ధైర్యం ఉంటే ఆ ముప్పై రాజకీయ హత్యలు ఎక్కడ జరిగినాయో చెప్పండి ఎప్పుడు జరిగినాయో చెప్పండి చనిపోయింది ఎవరు గివ్ మీ ది లిస్ట్ ఆఫ్ ది డిసేజ్ చనిపోయిన వాళ్ళ లిస్ట్ ఇవ్వండి నాకు మీకు ధైర్యం ఉంటే అప్పుడు నేను ఒప్పుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజమైని నేను రిక్వెస్ట్ చేస్తా మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారిని అయ్యా ఈ ముప్పై ఒక్క కేసుల్లో యాక్షన్ తీసుకోండి అని చెప్పి నేను అడుగుతాను మీ తరఫున లేని మాటలు మాట్లాడతారా అసలు మీరు మాట్లాడుతుంటే నాకు ఏమనిపిస్తుందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటలు మాట్లాడుతుంటే శాంతి భద్రతలు లోపించినై క్షీణించిన మాటలు మాట్లాడుతుంటే ఓహో దయ్యాలు ఈ రకంగానే మాట్లాడుతాయా అని అనిపిస్తుంది నాకు అని తెలియజేస్తున్నా మీ ప్రభుత్వం మీ పాలన ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకోండి చేసుకోండి సింహాలోకనం అంటే గుర్తు చేసుకోండి సిమావలోకనం చేసుకోండి అసలు మీరు మాట్లాడుతుంటే హూ ఆర్ యూ వాట్ ఆర్ మీరేమిటి పదకొండు కేసుల్లో ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్న వ్యక్తి నలభై మూడు వేల కోట్ల రూపాయలు పేద ప్రజల సొమ్ము పట్టేశారు మీరు అని చెప్పి సిబిఐ ది హైయెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇన్ ఆంధ్రప్రదేశ్ సారీ ఇన్ ఇండియా వాళ్ళు చెప్పారు ఆశా వాళ్ళు చెప్పింది కాదు ఏదో బెజవాడ ఎస్ఐ గుంటూరు ఎస్ఐ చెప్పింది కాదు ఇది భారతదేశంలో అత్యంత పేరు ప్రఖ్యాతులు గాంచిన సిబిఐ చెప్పింది ఇతను దోషి నలభై మూడు వేల కోట్ల రూపాయలు కొట్టేశాడు ఇతను అందుకే పదహారు నెలలైనా కూడా మీకు బెయిల్ రాలేదన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి ఈరోజు కూడా ప్రతి శుక్రవారం మీరు కోర్టుకెళ్ళాలి అబద్ధాలు చెప్పి కోర్టులని మభ్యపెట్టి నేను ఇంకా లోతుకెళ్తాను కోర్టులు న్యాయస్థానాలని మభ్యపెట్టి ఒక రకంగా మాయ చేసి విచ్ కమ్స్ అండర్ చీటింగ్ మాయ చేసి మీరు కోర్టులకు వెళ్లకుండా మీరు ఎగ్గొట్టిన విషయం కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా మీరు నీతులు వల్లిస్తారా మీరు అనగూ ఆ రకంగా మాట్లాడతారా ఎంతవరకు సబబు నేను ఈరోజున డిమాండ్ చేస్తున్నా మీ కంటిలోని దూలాన్ని అట్టే పెట్టుకొని ఎదుటి కంటిలో ఉన్న నలుసు కోసం ప్రయత్నం చేస్తున్నారు నలుసుందని ప్రచారం చేస్తున్నారు అందుకే నేను మిమ్మల్ని వైఎస్ గోబెల్స్ రెడ్డి అని పిలుస్తాను రేపటి నుంచి గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను నేను అందుకే ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నా మీ ఢిల్లీ వెళ్ళింది పర్లేదు ఇక్కడ ఆందోళన చేసింది పర్వాలేదు మీ మీద పదకొండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి సిబిఐ ఐదు ఛార్జ్ షీట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వేసింది వీటన్నిటిలో మీరు ఎందుకు కోర్టుకు హాజరు అవడం లేదు సమాధానం చెప్పండి మీ అధికారం పోయి యాభై రోజులైంది ఈ యాభై రోజుల్లో ఎన్నిసార్లు మీరు కోర్టులకు వెళ్ళారు అంతకుముందంటే ముఖ్యమంత్రి అన్నారు ఏదో లక్ష లక్షలు ఖర్చు అవుతుందన్నారు శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుందని కోర్టుల్ని మాయ చేశారు మభ్యపెట్టారు మోసం చేశారు ఈ యాభై రోజుల నుంచి ఎన్నిసార్లు కోర్టులకు అటెండ్ అన్నారు ఎందుకు అటెండ్ అవ్వట్లేదు స్టిల్ మీరు న్యాయస్థానాలని మభ్యపెడుతూనే పెడుతూనే ఉన్నారా న్యాయస్థానాలకు అబద్ధాలు చెబుతూ ఉన్నారా అరే మీ దగ్గర ఎప్పుడు ఫస్ట్ ఛార్జ్ షీట్ ఎప్పుడు అండి మీద వచ్చింది ముప్పై ఒకటి మూడు రెండు వేల పన్నెండు పాత్రికాయ సోదరులరా మీరు కూడా ఈ పెద్ద మనిషి ఇన్ని నీతి పన్నాలు పలుకుతున్న పెద్ద మనిషి పైన ఫస్ట్ ఛార్జ్ షీట్ వాజ్ ఆన్ థర్టీ ఫస్ట్ మార్చ్ టూ థౌజండ్ ట్వెల్వ్ ఇరవై తొమ్మిది వేల యాభై కోట్లు ఇతను కంపెనీల్లో అన్యాయకాంతంగా వచ్చినాయని చెప్పి ఛార్జ్ షీట్ రెండవ ఛార్జ్ షీట్ ఇరవై మూడు నాలుగు రెండు వేల పన్నెండు ఇరవై మూడు నాలుగు రెండు వేల పన్నెండులో రెండవ ఛార్జ్ షీట్ వేశారు జగన్ కంపెనీలోకి అరవై ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అన్యాయకాంతంగా పెట్టుబడులు వచ్చినాయని చెప్పి మూడవ ఛార్జ్ షీట్ ఏడు ఐదు రెండు వేల పన్నెండు అంటే మే ఏడవ తారీఖున ఇందులో జగతి పబ్లికేషన్స్లో తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు అక్రమంగా పెట్టుబడులు పెట్టారు విశాఖపట్నంలో రామ్ కీకి భూములు ఇస్తే ఆయన పది కోట్లు పెట్టాడట ఎన్ని మీద ప్రూవ్ అయినాయండి వాట్ ఈస్ ద క్విట్ ప్రోకో సుస్పష్టంగా ప్రూవ్ అయింది క్విట్ ప్రోకో బియాండ్ ఆల్ రీజనబుల్ డౌట్స్ కిడ్లో కొని ఎస్టాబ్లిష్ చేశారు సిబిఐ కేసుల్లో నాలుగో చార్జ్షీట్ తమ్ముడు ముప్పై ఒకటి ఎనిమిది ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల పన్నెండు ఇందులో చాలా చాలా ఒకటి నాలుగు వేల ఎకరాలు ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చారు వ్యాన్పిక్కి ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు మీ కంపెనీలో పెట్టారా ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు నిమ్మగడ్డ ప్రసాద్ గారని మీ సొంత మనిషి ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఆయనకి ఇస్తే మీ కంపెనీలో పెట్టుబడి పెట్టారు వాట్ అబౌట్ ఫిఫ్త్ ఐదవ ఐదో షీటు ఆగస్ట్ సారీ ఎనిమిది నాలుగు రెండు వేల పదమూడు అంటే నెక్స్ట్ ఇయర్ రెండు వేల పదమూడులో జగన్ కంపెనీలో రెండు వందల ఐదు కోట్ల పెట్టుబడులు రెండు వందల ఐదు కోట్ల అన్యాయక్రాంతంగా పెట్టుబడులు అండి ఆరవ చార్జ్షీట్ పది తొమ్మిది రెండు వేల పదమూడు ఇందులో వచ్చారు రంగారెడ్డి జిల్లాలో నది నుంచి ఇండియా సిమెంట్స్కి అక్రమంగా పది లక్షల గ్యాలన్ల నీటిని నిబంధనలు ఉల్లంఘించి కేటాయించడం వల్ల మీ కంపెనీలు అక్రమంగా పెట్టుబడులు పెట్టారు ఇండియన్ సిమెంట్స్ వాళ్ళు ఏడవ ఛార్జ్ షీట్ పది తొమ్మిది రెండు వేల పదమూడు కడప జిల్లా కమలాపూర్ ఎర్రగుంటల మండలాల్లో రెండు వేల ముప్పై ఏడు ఎకరాల సున్నపురాయి అక్రమంగా భారతీయ సిమెంట్స్ కేటాయించారు భారతీయ సిమెంట్స్ ఎవరిది మందే కదా రెడ్డి గారు మందే అది ఎనిమిదవ ఛార్జ్ షీట్ పది తొమ్మిది రెండు వేల పదమూడు జగన్ కంపెనీలో అరవై ఎనిమిది కోట్ల అక్రమ పెట్టుబడులు అనంతపురం జిల్లా యాడికి తాడిపత్రి మండలాల్లో రెండు వందల ముప్పై ఒక్క ఎకరాల ప్రభుత్వ భూములు అక్రమంగా పన్నా గ్రూప్ కేటాయించినందుకు వాళ్ళు ఇచ్చింది మీకు నజరాన అరవై ఎనిమిది కోట్ల రూపాయలు తొమ్మిదవ ఛార్జ్షీట్ పదిహేడు తొమ్మిది రెండు వేల పదమూడు వేశారు శంషాబాద్లో రెండు వందల యాభై ఎకరాలు అక్రమంగా టెక్ జోన్కు కేటాయింపు జగన్ కంపెనీల్లో పదిహేను కోట్ల రూపాయలు పెట్టుబడులు పదవ ఛార్జ్షీట్ పదిహేడు తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల పదమూడు అనంతపురం జిల్లాలో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూమి లేపాక్షి నాలెడ్జ్ హబ్కు అక్రమంగా కేటాయింపు యాభై కోట్లు జగన్ కంపెనీల్లో పెట్టుబడులు ఏంటండి ఇదంతా పదకొండో ఛార్జ్షీట్ పదిహేడు తొమ్మిది రెండు వేల పదమూడు హిందూ గ్రూప్కు హౌసింగ్ స్కీమ్ కేటాయించి జగన్ కంపెనీలో పెట్టుబడులు తీసుకున్నారు డెబ్బై కోట్ల రూపాయలు ఈ పదకొండు ఛార్జ్ షీట్లు నేను సంక్షిప్తంగా చెప్పాను నేను ఇన్ని ఛార్జ్ షీట్లు ఇన్ని కోట్లు కొట్టేసిన మీకు ఈ రకంగా మాట్లాడే నైతి కాకుండా ప్రజల పొరపాటున మీ అబద్ధం మాటలు అసత్యం మాటలు అసాధ్య వాగ్దానాలు అమ్మి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చారు ప్రజలందరూ తెలుసుకొని తొక్కి నారదీశారు మొన్న ఎలక్షన్లో మిమ్మల్ని సారీ మీ పార్టీని పదకొండు సీట్లకు పరిమితం చేశారు అది అర్థం చేసుకోకుండా ఊరికే గోబిల్స్ ప్రచారం చేస్తారు ముప్పై యొక్క రాజకీయ హత్య జరిగిందని ప్రశాంతంగా ఉంది రాష్ట్రం శాంతి భద్రతకు లోపం లేదు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడంతో పోలీసు వ్యవస్థ కూడా ఎలర్ట్ అయింది మీ ప్రభుత్వంలో లాగా లేదు ఇప్పుడు పోలీసు వ్యవస్థ న్యాయన్యాలు గమనించి చట్టబద్ధంగా వ్యవహరిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరు షీట్లు వేసింది మీ మీద వాటికి మీరు కోర్టుకు అటెండ్ అవ్వట్లేదు నేను అందుకే ఈ రోజున అడుగుతున్న డిఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలియాస్ గోబెల్స్ రెడ్డి గారు క్రమం తప్పకుండా కోర్టుకు వెళ్ళండి కోర్టులో మీ నిర్దోషత్వాన్ని నిరూపించుకోండి అప్పుడే మీరు ఇటువంటి నీతి పలుకులు పలకాలా అంతేగాని మీ కంట్లో దూలం పెట్టుకొని ఎదుటి కంటలో నలుసు గురించి ప్రస్తావించొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియచేస్తూ ఉన్నాను నేను మీరు అర్థం చేసుకోవాలి మీ పరిస్థితి ఏమిటి వేర్ యూ విల్ స్టాండ్ ఇన్ సొసైటీ వేర్ యు ఆర్ స్టాండింగ్ ఇన్ ది సొసైటీ సొసైటీలో మీ స్థానం ఏమిటి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను మీద కోర్టులు ఏ రకంగా కామెంట్ చేసినాయి న్యాయస్థానాలు ఏ నేను ఒకసారి ఏమన్నా అనుకోండి న్యాయస్థానాలు ఒకవేళ నన్ను తప్పు పెట్టినా కూడా నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా ఎందుకు ఇతని పట్ల ఒకంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాయా అన్న అనుమానం నాకు కలుగుతూ ఉంది ది జ్యుడిషరీ మే ఫైండ్ ఫాల్ట్ విత్ మీ ఐ విల్ ఫేస్ ఇట్ రెండు వేల పన్నెండులో ఛార్జ్ షీట్ వేస్తే ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు సంవత్సరాలు ఛార్జ్ వేసిన వ్యక్తి కోర్టుకు అటెండ్ అవ్వకపోతే ఏమి చేస్తున్నది న్యాయస్థానం అని అడిగే హక్కు నాకు లేదా భారతీయ పౌరుడిగా అడగకూడదా నేను భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్నాను నేను లీవర్ సైడ్ పాలిటిక్స్ ఒక న్యాయశాస్త్రం చదివిన వ్యక్తిగా ఒక బిఎల్ డిగ్రీ ఉన్న వ్యక్తిగా గతంలో కొంతకాలం పోలీస్ అధికారిగా పనిచేసిన వ్యక్తిగా నేను అడుగుతున్నా ఇదేమిటి అని చెప్పి ఈ వ్యక్తి ఈ రకంగా విచారణుడిగా తిరుగుతుంటే అదే సామాన్యుడు ఎవడనైతే ఊరుకుంటుందా సామాన్యుడు ఈ రకంగా పన్నెండేళ్ళు విచారణకు రాకుండా కళ్ళ ముందు తిరుగుతూ మన ముందే ఉంటూ ముఖ్యమంత్రిగా ఉంటే ఎక్కడన్నా ఉందండి చట్టంలో ఏమైనా ఉందా నాకు తెలిసి నాకున్న కొద్ది పరిజ్ఞానంతో లేదు ముఖ్యమంత్రికి ఈ రకంగా ఇవి ఇవ్వాలని రాయితీలు ఇవ్వాలని ఈజ్ ఢిల్లీ చీఫ్ మినిస్టర్ నావు ఢిల్లీ చీఫ్ మినిస్టర్ ఎక్కడున్నాడండి ఈజ్ ఇన్ ది జైల్ అందుకే ఐ రిక్వెస్ట్ ది ఆనరబుల్ జ్యుడిషియరీ ఐ రిక్వెస్ట్ ది ఆనరబుల్ జ్యుడిషియరీ సమీక్షించండి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు సుప్రీం కోర్టు చీఫ్ స్టిస్ ఐ సెల్యూట్ హం ఫర్ సిన్సియర్ యాక్షన్స్ అండ్ డెలివరింగ్ జడ్జిమెంట్స్ ఐ సెల్యూట్ హం చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీం కోర్ట్ ఐ రిక్వెస్ట్ హియమ్ సమీక్షించాలా ఈ జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు సంవత్సరాలుగా కోర్టుకు అటెండ్ అవ్వకపోతే ఏం సమాధానం చెబుతాం సార్ మనం రాజ్యాంగానికి ఏం సమాధానం చెబుతాం సార్ మీద పిక్షన్ లేసి ఆన్ చేస్తుంటే న్యాయస్థానాల్ని ఉపయోగించుకుంటే ఉపయోగించుకుంటట్లా సార్ ది జ్యుడిషియరీ ఒక ముద్దయి న్యాయస్థానాలతో ఆడుకోవటానికి లేదు వెరీ సారీ టు కామెంట్ లైక్ దిస్ పన్నెండు సంవత్సరాలు అదే సామాన్యుడు వెంకయ్య పొల్లయని మనం ఊరుకుంటామా కోర్టుకి అటెండ్ అవ్వదు ఊరుకుంటామా ఇంతవరకు విచారణ జరగట్లేదు ముద్దా ఈ ప్రైమ్ ముద్దా ఏవన్నీ అక్యూజ్డ్ కోర్టుకు రావట్లేదంటే ఏమిటి దాని గురించి ఆలోచన చేయండి అని చెప్పి కూడా గౌరవ జ్యుడిషియర్ని కూడా నేను సరణీయంగా మనం చేస్తున్నా ఎంత తక్కువ వ్యవధిలో అన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి అతనికి సుప్రీంకోర్టు వ్యాఖ్య ఎంత తక్కువ వ్యవధిలో అన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి పద్నాలుగు తొమ్మిది రెండు వేల పన్నెండున సుప్రీంకోర్టు వ్యాఖ్య జగన్ అక్రమ కేసుల్లో ఎందుకు జాప్యం జరుగుతుంది ముఖ్యమంత్రి కాబట్టి ఆలస్యమా సీఎం అయితే హాజరు మినహాయింపు జరుగుతుందా టైల్ సుదీర్ఘంగా సాగుతుంటే మినహాయింపు ఎలా ఇస్తారు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు వీటన్ని ఇంకా చాలా ఉన్నాయి నేను పెద్ద లిస్ట్ అయితే తీసుకొచ్చాను వీటన్నిటిని కూడా సమీక్షిస్తూ ఏ తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియచేస్తూ ఉన్నా మీరు గోపిల్స్ ప్రచారం ఆపండి ఇప్పటికైనా మించిపోయింది లేదు నా ఛాలెంజ్ని స్వీకరించండి లేకపోతే మీరు పద ముప్పై ఒకటి ఏవైతే రాజకీయ హత్యలని పేర్కొన్నారో ఢిల్లీ పురవీధుల్లో దగ్గలు పెట్టారో ఏదైతే మీరు స్క్రీన్ మీద చూపించారో ఆ ముప్పై ఒక్క రాజకీయ హత్య ఏ ఊర్లో జరిగింది ఏ పార్టీ ఏ పార్టీ మధ్య జరిగింది చనిపోయిన వాళ్ళు ఎవరు ముద్దాయిలు ఎవరు మొత్తం కూడా లిస్టు ఇరవై నాలుగు గంటల్లో ప్రకటన చేయకపోతే ఇరవై నాలుగు గంటల్లో ఆ ముప్పై ఒక్క మంది రాజకీయ హత్యల లిస్టు సవివరంగా ప్రకటన చేయకపోతే ఇక నేను మాట్లాడే ప్రతిసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలియాస్ గోబెల్స్ రెడ్డి అని చెబుతానని చెప్పి కూడా తెలియజేస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి